ఈ నెల 24న అనగా సోమవారము అంగప్రదక్షిణ టోకెన్లు విడుదల. అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను 24 ఉదయం 10 గంటలకు విడుదల చేయనున్నారు. అలాగే 24న శ్రీవాణి దర్శనం కోటా విడుదల. శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్ల కోటాను 24 ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నారు. వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్ల కోటాను 24న మధ్యాహ్నం 3 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇవన్నీ కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించి ఈ నెల 24న విడుదలవుతాయి. శ్రీవారి భక్తాదులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం Surya Nadimpalli ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, లైక్ చేయమని, షేర్ చేయమని మనవి చేస్తూ ఓం నమో వేంకటేశాయ.